మీషోలో అయితే ఆఫర్ సేల్ నడుస్తుంది. ఇంత తక్కువ బడ్జెట్లో టాప్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడైతే నేను కూడా ఒకటి ఆర్డర్ చేశాను. సో ఇదైతే మనం ఓపెన్ చేసి చూపిద్దాము. సో ఇంత తక్కువ కాస్ట్లో వస్తాయంటే అసలు ఎవ్వరూ నమ్మరు. క్వాలిటీ ఎలా ఉందనేది మనం ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. మీషోలో తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను, వాచ్ చేయండి. ఇంకా శారీస్ కూడా అయితే ఉంటాయి మన ఛానల్లో, వాచ్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూపించాను కదా. నేనైతే ఇక్కడ బ్లాక్ కలర్ అయితే ఆర్డర్ చేశాను. ఇంకా పైన కోటు కూడా వచ్చేస్తుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసి అయితే 300 పడింది అనమాట. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. సో కలర్ కూడా షేడ్ అయితే అవ్వలేదు. నేనైతే వాష్ చేసి కూడా చూపించాను. ఈ డ్రెస్ మీద నేను ఇంకా రీల్స్ కూడా చాలా చేశాను, మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వాచ్ చేయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను మన టాప్స్ అయితే. ఇక్కడ పైన మనకి కోట్ అనేది అవైలబుల్గా ఇచ్చారు. చాలా సాఫ్ట్గా కూడా క్లాత్ చాలా బాగుంది. ఇక్కడ మనకి నెక్ దగ్గర బటన్ అనేది ఇచ్చారు. మీషోలో ఇలాంటి ఇంకా కుర్తీస్ అయితే మన ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను, అవి కూడా వాచ్ చేయండి. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది, మనకి ప్రింట్ వచ్చేసింది. ఇప్పుడైతే మనం కోట్ అయితే ఓపించాను కదా, ఇప్పుడు డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి డ్రెస్ మీద కూడా అక్కడక్కడ ఫ్లవర్స్తో వచ్చేసి క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఇంకా గోల్డ్ కలర్ అలా ప్రింట్ అయితే ఇచ్చేసారు టాప్ మీద. బ్లాక్ కలర్ ఒకసారి ట్రై చేద్దామని బ్లాక్ కలర్ అయితే ఆర్డర్ చేశాను. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుంది క్లాత్ కూడా. మీకు ఈ టాప్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. చాలామందికి బ్లాక్ కలర్ అంటే ఇష్టం కదా, సో నేను కూడా ఒకసారి అయితే ఆర్డర్ చేశాను, ఎలా వస్తుందా అనేది. మనకి మీషో నుంచి అయితే మంచి ప్రోడక్టే పంపించారు. ఇంకా నాకైతే మీషోలో తీసుకున్నప్పుడల్లా నాకు ఎలాంటి డామేజ్ కూడా రాలేదు. నేను చాలా వరకు మనం మీషోలోనే తీసుకుంటాను. ఇంకా నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. మనకు టాప్ వచ్చేసి అయితే హ్యాండ్స్ ఇవ్వలేదనమాట. మన హ్యాండ్స్కి అయితే ఇక్కడ కోట్ ఇచ్చారు కాబట్టి మనకి టాప్కి హ్యాండ్స్ ఇవ్వలేదు. అలాగే మనకి టాప్కి అంచు కూడా గోల్డ్ ప్రింట్ అయితే ఇచ్చేశారు. ఇంకా మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ కూడా వస్తుంది, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మొత్తం ఓపెన్ చేసి చూపించాను కదా. ఇక్కడ నేను సైజ్ వచ్చేసి అయితే XXL తీసుకున్నాను. కావాలంటే మీరు సైడ్ కుట్టు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను సైడ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. కొంచెం హెవీగానే మనం ఆర్డర్ చేసుకోవాలి మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించాను కదా. So thank you so much all, last వరకు చూసిన వాళ్ళందరికీ బాయ్.